పాపన్నపేటలో తెలంగాణ చాకలి చిట్యాల ఐలమ్మ వర్ధంతి వేడుకలు. చాకలి చిట్యాల ఐలమ్మ మెరిసే విప్లవ ధృవతార, దొరల పెత్తనాన్ని ఎదిరించిన దీసాని, రాజాకార్లను తరిమికొట్టిన వీర వనిత చాకలి ఐలమ్మ అంటూ పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ గురుమూర్తి గౌడ్, మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, మీకొండ రాములు అన్నారు. మంగళవారం నాడు ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మండలం కేంద్రమైన పాపన్నపేటలో నేతాజీ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి రజక సంఘం నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి, నరేంద్ర గౌడ్, ప్రకాష్ నాయక్, ప్రవీణ్, ప్రసాద్, అబేద్, రజక సంఘం నాయకులు కడారి ప్రభు, వెంకటేశం, శ్రీకాంత్, వెంకటేశం, యాదయ్య, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నటువంటి సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, 1919 వరంగల్ జిల్లా కిష్టాపురం గ్రామంలో మల్లమ్మ సాయిలు అనే దంపతులకు జన్మించిన వీర వనిత ఐలమ్మ మరి వారి యొక్క నాలుగవ సంతానంగా జన్మించి నరసయ్య అనే వ్యక్తిని పెళ్లాడి మరి తెలంగాణలో బడుగు బలహీన వర్గాల కోసం మరి పోరాటము పటిమతో పోరాడి వారి యొక్క జీవితంలో మరి ఏదైతే పెత్తందారు వ్యవస్థ ఉందో, ముఖ్యంగా పెత్తందారు వ్యవస్థను రూపుమాపడానికి పుట్టిన సగర్వంగా చెప్పవచ్చు. విష్ణూరు మహారాజు యొక్క మరి పెత్తందారి పోకడలను అణచివేస్తూ సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత భావాలను తొలగించి మరి నేటి తరానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఐలమ్మకు ఇదే మరి జోహార్లు తెలుపుతూ జై ఐలమ్మ, ఐలమ్మ గారి నాయకత్వం, ఐలమ్మ గారి నాయకత్వం.